చూస్తారు ఇక్కడ రా, ఈడ ఉండు, నేను చేస్తే ఇక్కడ ఉండు.
ఆంధ్రప్రదేశ్ బేడా బుడగ ప్రజానికల్లా తెలియజేయడం విషయం ఏమనగా, ఈరోజు గౌరవ బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నగారిని కలిసి గతంలో కూడా అన్న ఎలక్షన్ల టైంలో అయితేనేమి శబరి అక్క గారు నందికొట్కూరు ప్రాంతంలో ఎలక్షన్ల టైంలో హామీ ఇవ్వడం జరిగింది. నేను ఎంపీగా గెలిచిన వెంటనే బుడగ జంగాల సమస్య పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. తమరు కూడా గతంలో కూడా రెండు వేల సంవత్సరంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బుడగ జంగాల సమస్య నందికొట్కూరులో పుట్టిన గడ్డని ఉద్యమాలను కూడా బలోపేతం చేసి, అప్పుడు ప్రజాప్రతినిధిగా ఒక ఎమ్మెల్యేగా నువ్వు కర్నూలు కలెక్టర్ ఆఫీసు దిగ్బంధం చేసి సర్టిఫికేట్లు ఇవ్వడానికి కూడా దోహదపడావు. కానీ అనివార్య కారణాల చేత మళ్ళీ సర్టిఫికేట్ పోవడం జరిగింది. కాబట్టి ఈ ఇష్యూ పైన మిమ్మల్ని కూడా గతంలో కలిస్తే ఖచ్చితంగా శబరి దగ్గర దృష్టి తీసుకుపోయి పార్లమెంట్లో దీన్ని ప్రస్తావించి న్యాయం చేస్తానని చెప్పావు. ఈరోజు అంచెలంచెలు ఇప్పుడు ఆ అక్కగారు కూడా పార్లమెంటులో ఢిల్లీలో ఉండరు కాబట్టి అక్కడ మా సమస్య సంబంధించిన శాఖలో పెండింగ్ ఉందన్న, అక్కడి నుంచి కదిలిన తర్వాత పార్లమెంటుకు పోతుంది. కాబట్టి ఈ ఇష్యూ అక్కగారు పార్లమెంట్ అక్కడ శాస్త్రి భవనం నందు గవర్నమెంట్ సోషల్ వెల్ఫేర్ జస్టిస్ నుంచి అక్కగారు అపార్ట్మెంట్ తీసుకుంటే అక్కగారు అక్కడ వచ్చి కూర్చొని ఈ ఫైల్ మూవ్ చేసిన తర్వాతనే పార్లమెంట్ పోతుంది. కాబట్టి అక్కగారి దృష్టి తీసుకుపోవాలని ఈరోజు తెలియజేయగా అన్నగారు అక్కగారికి ఫోన్ చేసి చెబితే అక్కడ మెసేజ్ పెట్టండి, నేను ఖచ్చితంగా అపార్ట్మెంట్ తీసుకున్నాక మీరు కూడా వద్దురు ఢిల్లీకి, ఇప్పుడు వచ్చి ఏం చేస్తారో ఆ ఫైల్ మూవ్ అయినాక ఖచ్చితంగా పార్లమెంట్లో నేను మాట్లాడతానని చెప్పి అక్కగారు హామీ ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. యావత్ ఆంధ్రప్రదేశ్లో బుడగజంగాల ప్రజానికి తెలియజేయడం ఏమనగా, ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం నిరంతరం ఒక వృధా ఖర్చులు కాకుండా, ఒక ఢిల్లీకి పర్యటనలో లేకపోతే అధికారుల చుట్టూ కాకుండా ఫైల్ మూవ్ చేసుకొని ఎక్కడ పెండింగ్ ఉంది, ఎక్కడ సమస్య పరిష్కరించాలనే దృఢ సంకల్పంతోనే గతం కూడా రాష్ట్రం నుంచి కూడా ఆ విధంగానే చేశాం. అందుకనే ఈరోజు ఢిల్లీ పోయింది. ఢిల్లీలో కూడా ఆ విధంగా న్యాయం చేసుకున్న తర్వాతనే చట్ట సవరణ జరిగి రాష్ట్రపతి ఉత్తర్వులో సవరణ జరిగిన తర్వాతనే మనకు ఒక జీవో ఇంప్లిమెంట్ అయ్యి సర్టిఫికేట్లు ఇచ్చే విధానం ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఆ కోణంలోనే మా దైన శైలిలోనే అందరికీ మనకున్న పరిచయాల మేరకు సంబంధించిన శాఖల అధికారుల ద్వారా మాట్లాడించి న్యాయం చేయాలన్న దృఢ సంకల్పంతోనే ఈరోజు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అతి త్వరలోనూ ఢిల్లీకి కూడా శబరి అక్క దారి గారి ద్వారా మనం పోయి న్యాయం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.